సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ ఆడిటోరియంలో Industrial Employees Cooperative House Building Society general body meeting నిర్వహించారు.
కోఆపరేటివ్ హౌస్ బిల్డింగ్ సొసైటీ అది వాలా నారాయణరావు గారు ఏర్పాటు చేసినటువంటి ప్లాట్లుగా మనం అందరం కూడా మార్కెట్లో చలామణి అవుతున్నాం. ఇది ఈ సొసైటీ రెండు వేల ఏడులో అప్పుడు ప్రభుత్వం ఎన్నేని సీతాదేవి గారు అధ్యక్షతన ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా ఈ సొసైటీని డిఆర్ఓ కస్టడీలో పెట్టడం జరిగింది. ఇప్పటికీ ఆ సొసైటీ డిఆర్ఓ కస్టడీలో పర్సన్ ఇన్ఛార్జిగా డిఆర్ఓ నిర్మించినటువంటి పరిస్థితి నుండి నేటికి పదిహేడు సంవత్సరాలు. దీనిలో ఇవన్నీ కూడా ప్లాట్లు నైన్టీన్ ఎయిటీ టూ నుంచి అందరూ కూడా పర్చేజ్ చేసినటువంటి పరి పరిస్థితి. చాలామంది కూడా చనిపోవడం జరిగింది. మిగిలిన వాళ్ళు కూడా ఈరోజు దానికి సంబంధించి ఎలక్షన్ నిర్వహించాలనే ఉద్దేశంతో డిఆర్ఓ గారు కానీ సంబంధిత డిసిఓ గారు కానీ ఈరోజు కూడా అందరిని కూడా సభ్యులందరినీ కూడా కాల్పర్ చేసి గతంలో ఇరవై నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో బీహెచ్ఎల్లో జరిగిన మీటింగ్లో ఎవరైతే డాక్యుమెంట్లు సబ్మిట్ చేశారో వాళ్ళందరికీ కూడా వాళ్ళందరికి సంబంధించినటువంటి ముసాయిదా ఓటర్ లిస్ట్ని ఈరోజు, ఓటర్ లిస్ట్ అంటే మెంబర్షిప్ లిస్ట్ అంతా కూడా ఈరోజు తయారు చేసి దానిలో ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే అవన్నీ కూడా చెప్పండి. మీకు కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోలేదంటే వాళ్ళకు కూడా ఒక అవకా అవకాశం ఇచ్చారు. దీనికి సంబంధించి ఈ సొసైటీలో అమీన్పూర్, తెల్లాపూర్, బాలాజీ నగర్ పటాన్చెరువు సంబంధించిన బాలాజీ నగర్, కొల్లూరులో కూడా ఈ నాలుగు లేఅవుట్లు సంబంధించి సుమారు ఎనిమిది వేల ఐదు వందల మందికి సంబంధించినటువంటి ప్లాట్లు వాళ్ళ కొడుకులు వాళ్ళ అందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీస్ అన్నీ కూడా సుమారు లక్ష పైకి చేరినటువంటి పరిస్థితి. అయితే చాలామంది ఈరోజు మేము లీగల్ హెయిర్స్, మా తండ్రి చనిపోయారు, మా అమ్మగారు చనిపోయారు, మాకందరికి కూడా దీనిలో మెంబర్షిప్ కావాలని చెప్పి సంబంధిత అధికారులను అడగటం, అదేవిధంగా వాళ్ళ ఎవరైతే మొదటి ఓనర్ ఉన్నారో వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళ నిమిత్తం, వాళ్ళ కుటుంబ అవసరాల నిమిత్తం, వాళ్ళ వయోభారం వల్ల అందరూ కూడా కొంతమంది అమ్ముకోవడం జరిగింది. కాబట్టి వాళ్ళు ఎవరైతే రిజిస్టర్ పరంగా కొంతమంది సాదా బైనామా రూపంలో అంటే జీపీఏ కానీ ఏజీపీఏ కానీ అలా రాసుకుని పొజిషన్లో ఉన్నటువంటి చాలామంది ఉన్నారు. కాబట్టి వాళ్ళకు కూడా ఓటు హక్కు కల్పించాలని విన్నవించారు. అధికారులు కూడా దానికి సానుకూలంగా స్పందించి సంబంధిత కమిషనర్ గారితో మాట్లాడి వాళ్ళకు కూడా ఓటు కల్పించే విధంగా మాట్లాడదామని చెప్పి, ఒకవేళ అవకాశం ఇస్తే మీరు కూడా దాని మెంబర్లుగా ఉంటారని చెప్పి తెలియజేయడం జరిగింది.